ఈ తెల్ల గురువింద గింజల యొక్క పై పొట్టును తీసేసి లోపలి పలుకులను బాగా దంచి మిక్సీలో వేసి ఇలా మంచి ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోండి. దీన్ని ఒక వన్ టీ స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని అంటే మీకున్న సమస్య తీవ్రతను బట్టి తీసుకోండి. మీకు తక్కువగా ఉంటే తక్కువ మోతాదు తీసుకోండి, ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోండి. దీన్ని మీరు గడ్డంలో కానీ మీసంలో కానీ తలపైన కానీ ఎక్కడ అలోపేషియా సమస్య ఉంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొబ్బరి నూనె. మీరు వాడేటటువంటి ఏదైనా సరే కొబ్బరి నూనెని తీసుకోండి. తీసుకొని ఇందులో పోసేసి దీన్ని బాగా మిక్స్ చేయండి ఈ విధంగా. ఎక్కడ అలోపేషియా సమస్య ఉంటే అక్కడ రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ పేస్టును అప్లై చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల అది కొద్ది రోజుల్లోనే ఈ అలోపేషియా సమస్య అనేది తగ్గిపోతుంది.
ఈ వీడియోను మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి bindu ayurveda vaidyasaala YouTube ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.